Welcome to Channel five News.
జర అలీం భాయ్ ఫోటోస్. కావలి పట్టణ పత్రికా విలేకరులకి, టైలర్ సోదరులకి, తోటి టైలర్ మిత్రులకందరికీ టైలర్ డే శుభాకాంక్షలు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు జరగబోయే టైలర్ డే ఉదయం ఎనిమిది గంటల నుంచి ఆర్టీసీ బస్టాండ్ కాడ నుంచి ర్యాలీ బయలుదేరి ఏవిఎస్ కళ్యాణ మండపం చేరుకుని ఏవిఎస్ కళ్యాణ మండపంలో సభ జరుగుతుంది. దానికి ప్రముఖులు, రాజకీయ నాయకులు, అధికారులు అందరినీ ఇన్వైట్ చేసాం. టైలర్ కమిటీ తరఫున అందరూ ఇచ్చేస్తారు. ప్రతి టైలర్ సోదరులు సోదరులు ఇచ్చేసి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్రపంచ దర్జీ కార్మికుల దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆనవాయితీగా ప్రపంచవ్యాప్తంగా ఈ టైలర్స్ డేని జరుపుకోవడం జరుగుతుంది. కార్మికులకి ఏదైతే మేడే ఉందో అదేవిధంగా మాకు కూడా ఒక సపరేట్ డేని ప్రకటించి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఇవ్వడం జరిగింది ఈ దర్జీ కార్మికుల కోసం. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మన కావలి టైలర్స్ అసోసియేషన్ తరఫున కావలిలో ఘనంగా ఈ పండుగను మేము నిర్వహించుకునే దానికి నిర్ణయించాము. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రముఖులైనటువంటి ఎమ్మెల్యే గారిని, అలాగే రాజ్యసభ సభ్యులు మేధా మస్తాన్ రావు గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని, అలాగే సుధాకర్ గారిని ఇన్వైట్ జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించారు. అలాగే అధికారులైనటువంటి ఆర్డీఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, డిఎస్పీ గారిని, మా శ్రేయోభిలాషులను, ఎన్జిఓస్ అనగా నాన్ ఆర్గమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి ప్రముఖ సంస్థలలో పనిచేస్తూ మమ్మల్ని గుర్తించి మాకు ఎన్నంటి సహకారం అందించిన ప్రముఖ వ్యక్తులను కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జరిగే టైలర్స్ డే సందర్భంగా మన కావలి పట్టణంలోని మరియు పరిసర ప్రాంత దర్జీ కార్మిక సోదరి సోదరుమణులు విశేషంగా ఈ టైలర్స్ డే ర్యాలీలో పాల్గొని తర్వాత ఏవిఎస్ కళ్యాణ మండపంలో జరిగే ఈ దర్జీ కార్మికుల దినోత్సవాన్ని గర్వంగా సగర్వంగా మనం తలెత్తుకునేలాగా అందరూ పాల్గొని దీన్ని మిక్కిలి విజయవంతం చేస్తారని ఆశిస్తూ మా దర్జీ కార్మిక సోదరి సోదరీమణులకు, పరిసర ప్రాంత దర్జీ కార్మిక సోదరి సోదరీమణులకు, ముఖ్యంగా మా కమిటీ సభ్యులకు, మాకు ప్రతి సహకారాన్ని అందిస్తున్నటువంటి మా శ్రేయోభిలాషులకు ఇందు మూలంగా కృతజ్ఞత తెలుపుకుంటూ పత్రికాముఖంగా. అదేవిధంగా ఈరోజు ఈ టైలరింగ్ వృత్తి అనేది ఏదైతే ఉందో మిగతా చేతి వృత్తుల మాదిరినే బాగా కుంటుపడిపోయింది. దీని గురించి అనేక గవర్నమెంట్లకు మేము విన్నపాలు ఇవ్వడం జరిగింది. మాకు ఈ దర్జీ ఈ దర్జీల కార్యక్రమం జరుపుకోవడానికి కూడా ఆర్థికంగా మేము చాలా ఇబ్బంది పడుతున్నాము అనేటువంటి ఆయాస సాయాసాలకు ఇబ్బందులు పడి ఐదు పది చందాలు వేసుకొని మేము ఈ దర్జీ దాన్ని నిర్వహించుకుంటున్నాము. చాలా కాలంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ వృత్తిలో ఉండేవాళ్ళు. ఈ వృత్తిలో నుంచి వేరే వృత్తిలే పోలేక, వేరే పని చేయలేక, గత్యంతరం లేక ఇదే వృత్తిలో కొనసాగుతున్నాము. మాకు ప్రభుత్వ పరంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో, చేనేత కార్మికులకు ఏదైతే వర్తిస్తూ ఉన్నాయో అది కూడా మాకు వర్తించేటట్టు సొసైటీల ద్వారా లోన్లు కానీ, ఇంకేదైనా టెక్నికల్గా మిషన్లు కానీ మాకు ప్రభుత్వ సహకారం ఖచ్చితంగా కావాలని ఇందు మూలంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ వృత్తిలో ఉండేవాళ్ళు ఈ రాబోయే రోజులలో బ్రతకడం కూడా కష్టమైంది. వేరే పని చేయలేక ఇంకా ఆత్మహత్యలే మాకు శరణ్యము. దీన్ని సహృదయంతో, మంచి మనసుతోటి ప్రజాప్రతినిధులు అయితేమి, అధికారులు అయితేమి మాకు సహకరిస్తారని ఈ పత్రికా ముఖంగా ప్రతి ఒక్కరిని సవినయంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కావలి టైలర్స్ అసోసియేషన్ కోశాధికారి, నా పేరు వేణు. రేపు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది టైలర్స్ డే చేసుకోవడానికి మా కమిటీ అందరూ నిర్ణయించడం జరిగింది. ఆ ఏ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి గొప్ప ర్యాలీగా బయలుదేరి ఏవిఎస్ కళ్యాణ మండపంలో సభా కార్యక్రమం జరుగుతుంది. ఆ సభకి ముఖ్య అతిథులైనటువంటి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు, అలాగే బీదా రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారు, అలాగే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అలహరి సుధాకర్ గారు, ప్రముఖులందరూ కూడా విచ్చేస్తున్నారు. మా టైలర్ సోదరి సోదరి మనులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని అలాగే ఏవిఎస్లో జరిగే సభ సభలో పాల్గొనాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాము. స్వచ్ఛందంగా మా టౌన్ మొత్తం షాపులు బంద్ చేసుకొని ముఖ్యంగా మా సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేయాలనుకుంటా ఉన్నాము. మాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపే మోకాళ్ళ నొప్పులు, కంటి చూపు కోల్పోతా ఉన్నాము. అలాగే మాకు ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చి మాకు ఒక టైలర్స్ కాలనీ లాగా కానీ, అలాగే మా సబ్సిడీ కరెంటు బిల్లు ఇవ్వాలనే డిమాండ్స్ కొన్ని ఉన్నాయి. అలాగే రెడీమేడ్ వ్యవస్థ వల్ల మా టైలరింగ్ చాలా ఇబ్బంది పడిపోతూ ఉంది. ఈ రెడీమేడ్ వ్యవస్థ వచ్చిన దగ్గర నుంచి ఈ ఫ్యాక్టరీలకే ఇస్తా ఉన్నారు. ఇది షర్ట్లు కుట్టేది అయితేనేమి, స్కూల్ అయితేనేమి, కాలేజీలు అయితేనేమి, అవన్నీ వాటి ఇవ్వకుండా మాలాంటి షాప్ పెట్టుకున్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మా ప్రత్యేకమైన డిమాండ్స్ ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా చర్చించడానికి మా టైలర్ సోదరులందరూ కూడా ఏవిఎస్ కళ్యాణ మండపంలో జరిగే బహిరంగ సభకి హాజరు కావాలని పిలుపునిస్తా ఉన్నాము.